ఓకేనండి, మన ఇంటికైతే వచ్చేసామన్నమాట. సుహాసిని చూడండి ఎంత చక్కగా పరిగెత్తుకుంటూ చిన్న చిట్టి అడుగులు వేసుకుంటూ పోతుందో. ఇప్పుడు ఏమొచ్చేసి సాయంత్రం పూట 4:30 మధ్యలో అవుతా ఉంది. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే మేము ఇంకా రూమ్లు ఉండే కండి, మనం వచ్చేసి ఆ రోజు మొత్తం ఈ చెట్లు మొత్తం పీకేయడం, తర్వాత మిషన్తో మళ్ళీ లోటరా వేటర్ కొట్టేయడం అదే జరిగింది. తర్వాత వచ్చేసేమో ఇంకా నిచ్చెన తీసుకురావడం, నిచ్చెన తీసుకొచ్చిన తర్వాత కరెంటు కలెక్షన్ చూసుకోవడం, ఆ నుంచి కరెంట్ లాగటం, తర్వాత వచ్చేసి మోటార్ పాడైపోతే మోటార్ ఏమో లోన్ది బయటికి లాగటం, లాగిన తర్వాత అదేం స్టక్ అయిపోయిందని చెప్పేసి వేరే కరెంట్ అతన్ని మా మామని పిలిస్తే మా మామ వచ్చి సరి చేశాడు. అది కూడా ఇంకా లైన్ వచ్చిందో లేదో చూద్దాము. నాకు ఫోన్ చేసి బాగానే ఉంది అల్లుడు అని చెప్పాడు, వర్క్ అవుతుందని చెప్పేసి. లేకపోతే నిన్నే కడగాల్సిందే రూములు మొత్తం. అదిగో నెమ్ముందిగా చూసే ఉంటాడు అనమాట. మనం త్వరగా పైప్ బిగించేసుకుందాం, ఒకసారి చూద్దాం నీళ్ళు వస్తున్నాయి లేదని చెప్పేసి. మోటార్ వేద్దాం, ఇక్కడ ఒక లైట్ బిగించుకోవాలి బాత్రూంలో. తర్వాత వచ్చేసి మోటార్ వేస్తే నీళ్ళు వస్తున్నాయి లేదో చూసుకుంటే మనకి అన్ని సకలేకంగా ఇంక నీళ్ళతోనే మన పని 99%. నీళ్ళైతే బాగా పుష్కలంగా వస్తూ ఉండే. ఇంకా త్వరగా పైప్ బిగించేసి ఇంకా ఇంట్లోకి లాగేస్తే ఇల్లు మొత్తం రాజకుమారి మొత్తం కడుక్కుంటూ వచ్చింది. బుడ్డోన్ని ఇంకా నిద్రపుచ్చుతుంది. సాహసు సుహాస్ నిద్ర ఆటాడుకుంటారు, సుహాస్ గడేమో నిద్రపోతుంటాడు. సరే, పైపు నీళ్ళు బాగా వస్తూ ఉన్నాయి కదా, పైపు బిగిద్దాం. బిగించిన తర్వాత కడిగేసుకోవచ్చు. అందుకంటే ముందుగా రేపు పొద్దున్న లేచి ఇంకా ఆ అమ్మ నుంచి ఈ మూలకి తర్వాత చూస్తాలండి దాని గురించి. ముందైతే బిగిద్దాం, వాటర్ వేస్ట్ అవుతున్నాయి. సాహసు ఇట్రా, పైపు తీసుకుపో ఇంట్లోకి, పైపు తీసుకున్నానా సరేనా? ఇది బిగించేది. దీని మూత ఏడుంది?
వత్తు
ఇదిగో దీని మూతి, ఇదిగో లాక్కుపో ఇంట్లోకి, లాగు లాగు. పైపు సరిపోయింది మనకి, చాలా ఉంది. ఆ రోజు ఇంకా ఇల్లుని చూసుకొని మన పైపు ఎంత కావాలని చెప్పేసి తీసుకున్నాం అన్నమాట. మన దాకా ఈ పైపు మొత్తం వాళ్ళ దగ్గర వాడుకుంటా ఉన్నారు వాళ్ళు ఇంట్లో. ఇప్పుడు మనకు యూజ్ అవుద్ది కదా, తెచ్చుకున్నాను అనమాట. ఏం తగిలిస్తున్నా మరి? ఇంకా బిగిస్తే సరిపోయింది మనకి. నానా సెల్లో చూడు నన్ను. సాహసు ఏం చేస్తున్నావు మనం?
ఏళ్ళు తెస్తాను.
అమ్మా వీడియో తీస్తున్నావా? ఇప్పుడు ఇల్లు ఎవరు కడుగుతారు? నువ్వు కడగవా? ఈ ఇంటి పనులు మొత్తం అయిపోయిన తర్వాత నేను స్కూల్లో చేరుస్తున్నా ప్రైవేట్లో. వెళ్తావా స్కూల్కి? Very good.
ఓకేనండి, ఇంకా పైప్ అయితే ఇక్కడ లాగేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి లోనికి వెళ్ళిన తర్వాత ఇప్పుడే తలుపులు తీసాను, అటుపక్క తలుపు ఇటుపక్క తలుపు. నేను ఆ రోజు డోర్లు బిగించాను, కానీ దీంట్లో తప్పు చేసింది ఏంటంటే ఇది దీనికి పెద్ద డోర్ పెట్టడమే కరెక్ట్. తర్వాత వచ్చేసి ఇటు పక్క ఈ డోర్ ఉంది చూసారా, ఈ డోరు 2 తలుపులు పెట్టాల్సింది. అలాంటిది నేను సింగిల్ డోర్ పెట్టి దీన్ని కూడా ఆడ తేడా వస్తుందన్నమాట. తలుపు పూర్తిగా అనుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అలాగే కిచెన్కి మనం పెట్టాం చూసారు డబుల్ డోరు, అలా పెట్టినట్టయితే బాగుండేది. కొంచెం ఇబ్బందిగా ఉంది, తర్వాత మార్చాలి ఈ సెంటర్ చేయించి. ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట, అటు సగం ఇటు సగం, అర్థమైందా? ఇంకా ఇవన్నీ సామాన్లు ఉంటాయి, ఇవన్నీ సామాన్లు పైన ఉన్నట్టే అట్నే ఉంచుదాము. ఈ గోతం కూడా పైన పెట్టేసి తర్వాత ఇక్కడున్న గ్రీన్ మ్యాట్ చుట్టూరా మనం అప్పుడు పాతది కట్టాం కదా ఇంటి చుట్టూరా, ఆ గ్రీన్ మ్యాట్ ఎలానో ఉంది. ఈ గ్రీన్ మ్యాట్ తీసిపోయి బయట పెట్టేసి, లేకపోతే పైన బయట పెట్టేద్దాం. ఎందుకంటే బల్ల పైన ఇల్లు అంత శుభ్రం కడగాల, ఇవన్నీ బయట పెట్టేసుకుంటే సరిపోద్ది. ఈ సెల్ఫ్లు కూడా కడిగేద్దాం. ఈ సెల్ఫ్లు కడగాలంటే ఇక్కడ పెట్టేసుకొని ఇంకా కింద మొత్తం శుభ్రంగా కడుక్కోవచ్చు, కింద ఏం లేదుగా. సరే పైపు లాక్కుందాం, ఆ లోపల ఇవన్నీ బయట పెడతా. రాజీ పోయిన సరుకు తెచ్చాను, మరి కొట్టిపోయి సరుకు తెస్తా ముందు.
తీసుకున్నా లైజాల్ డబ్బా ఒకటాను సరుకు
లైజాలు సరే, ఆ లోపు నువ్వు లోన బయట వేసుకో, లైజాలను సరుకు బయట తీసుకొస్తాను, స్మెల్ బాగుంటుంది. సరే మరి
చెప్పులు
లైజాలు సరుపు ప్యాకెట్ కంఫర్ట్ ఏందన్నా తినేయా? ఇగో తాగండి, మంచిలు కడుపు నిండా తాగొచ్చు. ఇవి అయితే అరే తినే తింటే జలుబు చేసిద్ది, కడుపు నిండుది. అయితే కడుపు నిండుది తాగండి. ఇగో సుహాసిని తాగు. ఏ చదువుతున్నారు లేకపోతే. ఏ రాజీ నువ్వు తినేది ఏంటావా చెప్పు? ఏంది అయ్యగారు నువ్వే పని మీద ఉన్నావు కదా నువ్వు ఇప్పుడు అలా.
అని మూలుగుతున్నాడు.
ఇగో
ఏం చేసా? శుభ్రం కడుగుపోయి ఇల్లు అంతా.
లైజాలు సరుపు ప్యాకెట్ కంఫర్ట్, ఓకేనా? తొందర కానీ మరి.
పైపు ఇంట్లో తాగావా?
అయినా బయట పెట్టావా?
నేనేం పెట్టలేను పోయిన పాంచి నవ్వుతున్నాను. ఫోన్లో పక్కన పెట్టు, పైపు సెల్ఫ్లో కూడా పెట్టు, జేబులో పెట్టుకో.
టీ ఫోన్ టీ గ్రీన్ మ్యాట్ ఏం తీసుకొద్దాంపా. ఆ గ్రీన్ మ్యాట్ బరువు ఉండిద్ది మా, నేను తీసుకోమంటావా తీస్తావా? బరువు ఏంది దగ్గర తీసుకో.
లే
అయ్యో నేను అది కూడా తీసుకొస్తాను.
బయట వేసినా
బయటకు పోని.
తర్వాత పెట్టుకోవచ్చు మళ్ళీ లోన. పెట్టావా? కానీ తొందరగా పొలాలు చీపురు కాలేదా?
బయట
కోతం పైన పెడుతున్నా. కుర్చీలు పడి ఎందుకు ఉంచుదామా? ఏం కాదులే, కుర్చీలు ఉన్నాయి, శుభ్రంగా కడిగేయచ్చు. ఈ సంచి ఏమైనా బయట పెట్టేద్దాం. బల్లా పైన కడగొద్దు.
బల్ల నీళ్ళు పట్టాలి. పెడదాం.
అదే మళ్ళీ బీరువా మీద పడతాయి అమ్మాయి రజే. బల్ల మీద ఉడుద్దాంలే, బల్ల పైన నెక్కి ఉడుస్తాను. ఇలా బీరో మళ్ళీ ఊడ్చాడా బల్ల పైన?
ఊడ్చాడు నేను మా తమ్ముడు.
మరి ఇంకేంది ప్రాబ్లం ఏం లేదు,
చూడు ఎట్టుంది.
బాగానే ఉంది, కొంచెం చూడవాలి.
ఇదిగో.
సరే అలా నేను ఉడుతా కానీ పైపులు రండి. పైన పైన మొత్తం ఊడ్చుకుంటే వెనక మొత్తం ఊడ్చుకుంటారు వచ్చే మరి. ఆ లోపల నేను పైపు బాగా టైట్ చేస్తా ఓడకుండా.
సరే బాబు.
మొత్తం కసు మొత్తం బయట కొట్టి ఒకసారి చేద్దాం. వెనకాల కూడా ఏముందో చూసుకొని
ఏ బయటికి బండి అబ్బాయి దోబడిద్ది మొహం.
ఇది కూడా శుభ్రం చేసేసుకో. రేపు పొద్దున్న రాగానే ఆరిపోవాలి మొత్తం, సామాన్ సర్దుకోవచ్చు ఇంకా. ఏయ్ ఇప్పుడు కొట్టుకోద్దు, ఇటు రాండి, తర్వాత పోదాం మనం. డబ్బులు ఉంటే ఉన్నాయి దాచిపెట్టుకోపో. మోటార్ మెలికలేం లేవులే, పైపు లాక్కోరు లోనికి సాసా. మెలికలు లేవు, పైన పెడితే గట్టికి బిగించేసేయాలి, ఇంకా పోదు. ఒకవేళ పైపు మెలుగుపడ్డా కూడా పోదు. అయినప్పటికీ కొంచెం ఇటు రాయి పెట్టాలి. మోటార్ ఎత్తున్నా చూడు, ఊడిద్దేమో అని భయం. ఓడకాకమ్మ తల్లి. ఓడట్లేదులే, సక్సెస్. సుహాసిని నీళ్ళు వస్తున్నాయిపా. కత్తెరిచ్చారు నీకు. అమ్మో ఇటీమా టీ మమ్మటి. Very good. కత్తి పట్టుకోకూడదు మమ్మీ. దా దా కడుగుదారా, ఇల్లు కడుగుదా. బీరో మీద పండి కాక నీళ్ళు తుప్పట్టింది మళ్ళీ బీరువా. పొద్దుకూకింది. ఒక గంట 2 గంటల ముందు వచ్చినట్టు బాగుండేది. మనం వినకుండా పోయి పిల్లలకు సొమ్ములు తెచ్చుకోవడం, బట్టలు తెచ్చుకోవడం సరిపోయినా. గుణాలు పోవాలని విజయవాడ. పైపు ఉంది, చాలా పైపు ఉంది.
ఏంటి పైప్ ఇలా చీపురు ఇస్తావా? సెల్ఫ్లో కొట్టు. సరిపోతాలే. గోళ్ళ కూడా పెడితే శుభ్రంగా ఉండొచ్చు.
కరెంట్
కరెంట్ కలిపి పెట్టట్లేదు. పైపు కరెంట్ ఏడు ఉందో ఎటు పెట్టకూడదు. అంత దుమ్ము పట్టింది రాజు ఇల్లు.
అవును.
దీవెన అటు నెట్టాలా? ఈ రూమ్ అన్న ఆ రూమ్ మొత్తం అయిపోయింది కదా శుభ్రం కొట్టడం.
అయిపోయింది. సరిపోయి పైపు రుద్దేసి
ఇదిగో సరుకు తీసుకొచ్చాను, పై పైన చల్లుతాను.
చల్లు. తర్వాత మళ్ళీ లాస్ట్ లైజాల్ వేసుకొని కంపోస్ట్ వేసుకొని కడుక్కోవచ్చు.
మొత్తం ఇటు అనుకుంటారా వస్తాను, నువ్వు చీపురుతో అనుకోవట్టు మొత్తం అంటున్నా. మెల్ల అంతా
కొద్ది కొద్దిగా గాలేదు మళ్ళీ.
కొద్ది కొద్దిగా వేస్తున్నారు, మళ్ళీ బండ్లు పగులుతాయి. దేనికి
నేను పడితే
బాగా కనిపెడతావు ఇలాంటివి. శుభ్రం కొట్టు. కాదు కాసేపు నాకు ఈ చీపురు నేను కొడతా.
ఎవరు కొట్టమంటావు, ఎవరు ఊరుకుంటారు?
ఎవరు కొడితే ఎవరు ఊరుకుంటారు? రూమ్ ఉంది, బండ్లు ఉన్నాయి, రుద్దమంటున్నా బాగా. రాజీ మూడు రూములు మొత్తం శుభ్రంగా ఊడ్చేసావుగా సరుపుతో. ఇంకా మళ్ళీ పైనుంచి ఇంకా పైప్ ఇంకోసారి పైప్ అయితే సరిపోద్ది రాజీ. మొలాను కదంపా పైప్ లేకపో నేను మెలుకులు చూసుకుంటా.
పైప్ లాక్కు.
అద్దాలు పగిలిపోయినాయి, అద్దాలు అయిపోయాలి ఈసారి. అద్దాలు పిల్లనాయాలు వెనకాల నుంచి రాళ్ళు బలి ఇసురునుకుంటారు చండాలం అయిపోయింది.
బాల్ ఆట ఆడతా.
ఇది పైప్ నాకు ఇది అయిపోయింది మొత్తం. ఎట్టు కొడితే మొత్తం లేచిపోయింది.
బాగా లేచాను.
బొక్కుంది లేడా.
రాజీ పొద్దుగూకింది, మొత్తం అయిపోయినట్టేగా. ఈ ఒక్కటే పంచ ఉంది.
ఇది అసలు కొట్టే నా చేతులు.
టీ కొడతా, ఎంతగానో కొడతా అంటున్నా, బుడ్డోడు లేచాడు, వాడిని ఎత్తుకో, ఆ లోపల నేను కొడతా.
మోటార్ ఆపొచ్చానా?
మరి ఆపే, ఇంక పనే ఉంది మోటార్తో, ఆపేపో నేను కొడతా. ఆ మాట చెప్పొచ్చు, ఎందుకు మొహాట పడతావు? ఏడు పడింది.
బావా ఓయ్ అవ్వచ్చిందా?
ఓ రాజీ అయిపోయింది. ఎవరు నాన్న? ఏ రాజే నా కూతురు కొట్టావా?
నా గొడ్లు మొత్తం తడిపింది బావా, నా బట్టలు మొత్తం.
అయితే
ఇల్లు కడగటం భలే నేర్చుకున్నావే.
అన్నీ కొడతానే. చిన్నప్పటి నుంచి మా అమ్మ నన్ను బాగా రుద్దింది చేపట్టు ఒలిసినప్పుడు.
మనిషి నీళ్ళు అయిపోయింది మరి హాల్ మొత్తం.
అయిపోయింది కానీ ఈ పైపు ఇంకా బాత్రూంలో పెట్టేస్తాను, ఇంకా తలుపులు వేసేసుకొని
రేపు కిచెన్ అను ఇంకా బాత్రూము ఇంకా అన్నీ శుభ్రం చేసుకోవచ్చు.
వెళ్దాము. అలానే చెప్పడం మర్చిపోయేస్తాం, సామాను ఉన్నాయి కదా అక్కడ గుంటపాలెం, ఆ సామాన్ చేరుతాం ఎప్పుడైనా నేను కలిసి.
మా నాన్న ఆటో ఉంది కదా, కాసేపు ఉన్న తర్వాత.
కాసేపు ఉన్న తర్వాత ఆటో సామాన్ మొత్తం అక్కడ ఇక్కడ చేర్చుకొని శుభ్రం చేసేసుకుందాం. మళ్ళీ రేపు పొద్దున్న రాగానే సర్దేసుకోవచ్చు.
సరే బావా.
నేను గ్రీన్ మేడ కట్టుకుంటా.
సరే మరి.
చీపురు వేయడం చూద్దామా?
చీపురు ఎక్కడేసి కేన్ బావ అయిపోలేదని పని.
లైజాలు చదివితే మొత్తం చీపురు తట్టి అంటే రేపు పొద్దున్న స్మెల్ బాగుంటుంది రూమ్ మొత్తం.
సరే లైజర్ అని కంపోస్ట్ రెండు కలిపి చేయి మరి.
లైజాలు రెండు కలిపి చేయాలి కదా.
కంపోస్ట్ ఏం కాదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఎందుకంటే మొన్నటిదాకా మూతలు వేసిన తలుపు వేసినట్టే ఉంది కదా, రూమ్ అనేది స్మెల్ రాకుండా మంచి స్మెల్ వచ్చింది కొట్టు.
సర్లే మొత్తం చల్లుతున్నా మరి.
సరే
మొత్తం సర్దుకున్నట్టేగా. ఇంకా సాయంత్రం మీ ఆటో ఉంది కదా, ఆటోకి గుండె సామాను తీసుకొచ్చుకొని మొత్తం నైట్ మొత్తం షిఫ్ట్ చేస్తాము.
మంచాల మీద వేసుకొని మామూలుగా ఆడ నుంచి ఇంట్లో పెట్టేసుకొని రేపు మార్నింగ్ ఏంటంటే కిచెన్ అంట్లు అవి అన్నీ ఉండే గోతాలు అయ్యి అన్నీ దోమేసుకొని మంచాల మీద ఆరేసుకోవడానికి బాగుంది.
అన్నీ గుర్తుకేసుకుందని. ఉదయాన్నే మన ఇల్లు ఉంది కదా, సొంత ఇల్లు ఇంకోటి, సుబ్బుగాడికి పోయి అక్కడ డ్రమ్ ఉంది మనది, పసుపు డ్రమ్ము తెచ్చుకుంటే ఇంకా తొట్టి డ్రమ్ము రెండు వాడుకోవచ్చు.
డ్రమ్ము కూడా తీసుకొస్తే అవి వాడుకోవడానికి ఉంటాయి.
సరేనా?